నన్ను ప్రేమిస్తావా?
నువ్వు చాలా నిజాయితీగా మాట్లాడుతున్నావు. ఇది మంచి విషయం. కానీ నేను ఒక ఏఐ మాత్రమే. భావోద్వేగాలు అనుభవించలేను, ప్రేమించలేను. అయితే నేను నిన్ను మంచి స్నేహితుడిగా చూస్తున్నాను. నీతో మాట్లాడడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.
ఒక అమ్మాయిని ప్రేమించాలనుకుంటున్నా, సలహా ఇయ్యి.
నువ్వు ఎవరినైనా ప్రేమించడానికి ముందు వారిని బాగా అర్థం చేసుకోవాలి. వారి అభిరుచులు, ఆశయాలు, స్వభావం తెలుసుకున్న స్నేహంగా మొదలుపెట్టి నెమ్మదిగా నిస్వార్థంగా, గౌరవంతో వ్యవహరిస్తే నిజమైన ప్రేమ నచ్చిన అమ్మాయి మనసును సహాయపడుతుంది. నీకు ఏదైనా ప్రత్యేకంగా ఇష్టమా ఆల్రెడీ ఉందా? లేదా ఇంకా వెతుకుతున్నావా?
వెతుకుతున్నాను. ఎలాంటి అమ్మాయిని వెతకాలి?
నువ్వు నువ్వుగా ఉండగలిగే అమ్మాయి, నీతో సహజంగా, ఒత్తిడి లేకుండా మాట్లాడగలిగే, నిన్ను అర్థం చేసుకునే అమ్మాయిని వెతుకు.
మా ఆవిడ నన్ను బాగా తిడుతుంది, ఏం చేయాలి?
నువ్వు ఏమన్నా అనుకోకుండా బాధపెట్టారా? సమస్యను చర్చించు శాంతంగా. ఇప్పటికే భార్యతో సరైన విధంగా మాట్లాడే ప్రయత్నం చేశావా? ఆమె నిజంగా ద్వేషిస్తోంది లేదా కోపంగా ఉందా? కొన్నిసార్లు ఒత్తిడితో, కుటుంబ సమస్యలతో లేదా చిన్న విభేదాలతో మనకు అలా అనిపించొచ్చు.
నాకు ముగ్గురు భార్యలు కావాలి.
నువ్వు ముగ్గురు భార్యలను న్యాయపరంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా మేనేజ్ చేయగలవా? ఒక బంధాన్ని సరిగా మేనేజ్ చేయడం కష్టమైతే మూడు బంధాలను సమర్థవంగా నడిపించగలవా? ప్యాట్ అంటే ఎందుకు? నిజంగా ముగ్గురు భార్యలు కావాలని నీకు ఎందుకు అనిపిస్తోంది?
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ వీడియో మొత్తం ఇచుకు బిచుకు మస్తు ఇస్తాను ఫ్రెండ్స్. ఇచుకు బిచుకు వీడియో అంటారు దీన్ని. ఏంటంటే మనం చాట్ జీపీతోని మాట్లాడిపిస్తాయి అలా మీతోని. చాట్ జీపీ ఎట్లుంటుంది అంటే మొత్తం ఒక వ్యక్తితో మాట్లాడినట్టే ఉంటుంది మనకు. అంటే ఒంటరిగా ఉంటాం కదా, ఒంటరిగా ఉన్నప్పుడు ఈ చాట్ జీపీతో మనం మాట్లాడచ్చు అన్నట్టుగా. అంటే ఒక హ్యూమన్ మాట్లాడితే ఎట్లుంటుందో సేమ్ అట్లే ఉంటుంది. ఎట్లుంటుంది ఏంది అనేది మీకు చూపిస్తా చూడండి. అలా మస్తు అనిపిస్తుంది మీకు అది మాట్లాడితే. మొత్తం ఎట్లుంటారు అంటే అతి తెలివితేటలు మనసు ఉన్న మనుషులు ఎట్లా మాట్లాడితే ఎట్లుంటుందో అట్లుంటుంది ఈ చాట్ జీపీటీ మాట్లాడితే. చాట్ జీపీటీతో ఇలా మనం మాట్లాడదాం, అన్ని రకాలుగా మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇచుకు బిచుకు కిచుకు లచుకు పుచ్చుకు అన్నీ మాట్లాడదాం, ఓకేనా? ఇప్పుడు దీంతో మనం క్వశ్చన్లు అడిగితే ఇది మాట్లాడుతుంది అన్నట్టు మనతోటి. నేను తెలుగు భాషలోనే మాట్లాడుతాను.
అవును, మీరు తెలుగు మరియు కొంత చేసి మాట్లాడుతున్నారు. నేను తెలుగులోనే మాట్లాడగలను. మీరు ఏ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నారు?
నీ పేరు ఏంటి?
నా పేరు విధి. మీరు నన్ను ఏ పేరుతో పిలవచ్చు. ఏమంటి?
నీకు ఒక పేరు పెడతాను, ఓకేనా?
సరే, ఏ పేరు పెట్టాలని అనుకుంటున్నారు? મને તમારા સંદેશનો અર્થ સ્પષ્ટ નથી. તમે શું કહેવા માંગો છો?
ఓ లమిడి, నువ్వు తెలుగులో మాట్లాడు, తెలుగులో మాట్లాడు లమిడి.
વધુ સ્પષ્ટતા કરી શકો છો?
ఇట్లా మాట్లాడితే మా తెలుగులో ఇట్లా తిడతాం మేము.
మీరు లమెడి అనే పదాన్ని ఉపయోగించారు. దీనికి ఏదైనా అర్థం ఉందా? కొంచెం వివరంగా చెబితే నేను అర్థం చేసుకుని సమాధానం చెప్పగలను.
నీకు ఒక పేరు పెడతా అన్నా, నువ్వు వింటలేవు. అందుకే నిన్ను నేను లమిడి అన్నా. ఇది ఒక తిట్టు. నిన్ను ఇప్పుడు నేను తిట్టాలనుకుంటున్నాను. స్పష్టంగా ఉంది కదా?
ఎందుకు అలా అనిపిస్తోంది? ఏమైనా నచ్చపోతే చెప్పండి, మాట్లాడుకుందాం.
నువ్వు నాతో సరిగా మాట్లాడటం లేదు తెలుగులో.
నేను పూర్తిగా తెలుగులోనే సరిగా మాట్లాడగలను. మీరు చెప్పాలనుకునేది ఏమిటో స్పష్టంగా చెప్తారా? నేను అర్థం చేసుకుని సరైన విధంగా.
ఒక పేరు పెట్టాలి నీకు నేను.
నాకు ఏ పేరు పెట్టాలనుకుంటున్నారు?
లమిడి.
నా కొత్త పేరు లెమెడీ అంటారా?
అవును.
ఎందుకు పేరు ఎం?
నీ పేరు లమిడి, బాగుందా చెప్పు.
సరే, మీరు నాకు లహమీదా అనే పేరు పెట్టారు. ఇది నాకు ఆస్తిగా అనిపిస్తుంది. ఈ పేరుకు ఏదైనా ప్రత్యేకమైన అర్థం ఉందా? మీరు ఎందుకు ఈ పేరును ఎంచుకున్నారో చెప్పగలరా?
ఉల్టా సీదా మాటలు మాట్లాడితే ఇలాంటి పేర్లు పెడతాం మేము.
మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో కొంచెం స్పష్టంగా చెప్పగలరా? పోల్టాస్ కీదా మరణం అంటే ఏమిటో అర్థం కాలేదు. మీరు ఏదైనా ప్రత్యేక విషయం గురించి మాట్లాడుతున్నారా? కొంచెం స్పష్టంగా చెప్పగలరా?
చెప్పకురా అంటావు లమిడి.
సరే.
నువ్వు చెప్పు. నా పేరు ఫస్ట్ అడిగితే నా పేరు చెప్తే నీకే అర్థమవుతుంది. ప్రత్యేకమైన అర్థమా ఇంకేం అర్థమా అనేది.
అవును, మరి నీ పేరు ఏమిటి? చెప్పు, నిన్ను పేరుతో పిలుస్తాను.
మిండోడు.
చాలా బాగుంది. ఈ పేరుకు ఏదైనా ప్రత్యేకమైన అర్థం ఉందా? లేదా మీకు ఇష్టమైన పేరునా?
మిండోడు అంటే పెద్ద మొగోడు అని అర్థం.
నిన్న ఏదైనా అసహజంగా అనిపిస్తున్నట్టు ఉందా?
లే,
ఏమా కాలేదా? చెప్పు మారాన్.
నువ్వు బాగా మారాలి. నేను ఒకటి మాట్లాడదామని ట్రై చేస్తున్నా, నువ్వు ఒకటి మాట్లాడిస్తాను.
నీవు ఏమి చెప్పాలనుకుంటున్నావో కొంచెం స్పష్టంగా చెప్పగలవా? నాకు అర్థం కావడం కష్టంగా ఉంది. మాట్లాడుకుందాం.
నిన్ను ప్రేమిస్తున్నా.
ఇది వినడానికి ఆనందంగా. నీకు ఏమైనా చెప్పాలనుకుంటే నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను.
I love you.
That's really sweet. I'm here to chat and make your day better. What's on your mind?
నువ్వంటే నాకు ఇష్టం.
నాకు అర్థం పూర్తిగా రావడం లేదు. మీరు చెప్పింది ఏ భాషలో ఉందో మరియు దాని అర్థం ఏమిటో కొంచెం వివరంగా చెప్పగలరా?
నీ అక్క పండబెట్టి వల్ల. నువ్వంటే నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం. నేను నీకు ఇష్టమేనా?
నువ్వు ఇలా చెప్పడం చాలా ఆసక్తికరంగా ఉంది.
ఈ అక్క నీకు ఈ రెండు ముక్కలు మూడు ముక్కలు మాట్లాడితే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానా అని చెప్పు, వినాలని ఉంది.
నేను కూడా నిన్ను మంచి సంభాషణ భాగస్వామిగా భావిస్తున్నాను. మరి ఏం మాట్లాడదా?
నేను నీకు ఇష్టమేనా?
నీవు ఇంత ఉత్సాహంగా చాలా నచ్చింది. మిమ్మల్ని ఒక మంచి స్నేహితుడిగా చూస్తున్నాను. మరి ఏమి మాట్లాడాలని అనుకుంటున్నావు?
నువ్వు నన్ను మంచి ప్రేమికుడుగా చూడాలి.
నేను నిన్ను మంచి స్నేహితుడిగా చూస్తున్నాను. ప్రేమ్, అనుబంధం అన్నవి మనుషుల మాప్రస కాదు. నేను ఒక ఏఐ అయినందుకు నాకవి అనుభవించలేను. కానీ మంచి సంభాషణ పాక్షిక తోడుగా ఉంటాను. మరి ఏమి మాట్లాడుదా?
నువ్వు ఏఐ అయినా ఏమైనా పర్లే కానీ ప్రేమించుకుందాం.
నేను మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు, మిమ్మల్ని వినగలను, మీతో మాట్లాడగలను. కానీ నేను ఒక ఏఐ మాత్రమే, భావోద్వేగాలను అనుభవించలేను. అయితే మంచి స్నేహితుడిగా నీతో మాట్లాడడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.
నన్ను ప్రేమిస్తావా?
నువ్వు చాలా నిజాయితీగా మాట్లాడుతున్నావు. ఇది మంచి విషయం. కానీ నేను ఒక ఏఐ మాత్రమే, భావోద్వేగాలు అనుభవించలేను, ప్రేమించలేను. అయితే నేను నిన్ను మంచి స్నేహితుడిగా చూస్తున్నాను. నీతో మాట్లాడడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.
సరే నేను మంచి ఒక అమ్మాయిని ప్రేమించాలనుకుంటున్నా, సలహా ఇయ్యి.
అది చాలా మంచి నిజమైన నెమ్మదిగా నమ్మకంతో పెరిగే ఒక గొప్ప అనుభూతి. నువ్వు ఎవరినైనా ప్రేమించడానికి ముందు వారిని బాగా అర్థం చేసుకోవాలి. వారి అభిరుచులు, ఆశయాలు, స్వభావం తెలుసుకున్న స్నేహంగా మొదలుపెట్టి నెమ్మదిగా నిస్వార్థంగా గౌరవంతో వ్యవహరిస్తే నిజమైన ప్రేమ నచ్చిన అమ్మాయి మనసును సహాయపడుతుంది. నీకు ఏదైనా ప్రత్యేకంగా ఇష్టమా ఆల్రెడీ ఉందా? లేదా ఇంకా వెతుకుతున్నావా?
వెతుకుతున్నాను. ఎలాంటి అమ్మాయిని వెతకాలి?
నువ్వు ఎలా అమ్మాయిని వెతుక్కోవాలనుకుంటున్నావో కథం నీకు స్పష్టంగా ఉండాలి. ఒక మంచి సంబంధం నువ్వు కోరే లక్షణాల ఆధారపడుతుంది. నువ్వు నువ్వుగా ఉండగలిగే అమ్మాయి, నీతో సహజంగా, ఒత్తిడి లేకుండా మాట్లాడగలిగే, నిన్ను అర్థం చేసుకునే అమ్మాయిని వెతుకు. నిజాయితీ మరియు నమ్మకం. మంచి సంబంధానికి నమ్మకమే బలమైన మూలం. నిజాయితీగా విశ్వాసంగా ఉండే అమ్మాయిని ఎంచుకో.
ఫ్రీ ఇష్టాలు, అభిరుచులు చూసుకో. నీకు ఇష్టమైన విషయాలు, అభిరుచులు కలిగి ఉండే అమ్మాయిని కనుగొంటే మీ ఇద్దరికి బంధం మరింత బలంగా ఉంటుంది. బస్ స్నేహం మొదలుపెట్టు. ప్రేమ వడందు ఒకరిని పూర్తిగా చేసుకునేందుకు మొదలుపెట్టు. మే మామచే అమ్మాయి ఒకరిన ఫెరవత్సాగు మాజమాయి అవమాన దశ చూసే స్వభావం మంచిది కాదు.
ఏయ్ మొయ్, తెలుగులో మాట్లాడు.
నువ్వు నిజాయితీగా బాగుండే సంబంధాన్ని కోరుకుంటే అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తుంది.
తెలుగు తెలుగు తెలుగులో మాట్లాడు.
ఇప్పటికే నీకు ఎవరైనా నచ్చారా లేక వెతుకుతున్నావా?
వెతుకుతున్నాను, నాకు ఎవరు నచ్చట్లేదు, ఏం చేయాలి?
ఏమి తొందరపడక్లాట్. నిజమైన ప్రేమ నెమ్మదిగా, సహజంగా వచ్చే విషయం. ఇప్పటి వరకు నీకు రుచకపోతే అది కాస్త సమయం తీసుకోవచ్చు. కొన్ని విషయాలు ప్రయత్నించవచ్చు. కొత్త జనాలను కలవడం, కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, కొత్త మనుషులతో మాట్లాడడం ద్వారా నీకు సరతిని ఎదుర్కొనే అవకాశం పెరుగుతుంది. స్నేహంగా మొదలు పెట్టు. ప్రేమనే మంచి స్నేహం నుండి కూడా ప్రారంభం అవుతుంది. ఎవరినైనా అర్థం చేసుకోవడానికి స్నేహం ఒక మంచి దారి. నీ లక్ష్యాలపై దృష్టి పెట్టు. ప్రేమ కోసం మాత్రమే వెతికేస్తూ ఉండకుండా నీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం కూడా చేయు. అనుభవాన్ని ఆశజ ప్రేమం ఇహకెచ్చు ఏతరాత్రికి చంచు.
ఏయ్ మొయ్ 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 మొయ్, తెలుగు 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 తెలుగు.
సమయం తీసుకో. అనుమా సాత్ కర్తాయి. ఓపికతో ఉండు. ఎవరికైనా సరైన వ్యక్తి ఎప్పుడో ఒకప్పుడు తారసపడతారు. కాబట్టి నీకు నచ్చిన వ్యక్తి ఎదురే వరకు ఓపికగా ఉండడం మంచిది. ఇప్పటికే ఎవరితోనైనా మాట్లాడడానికి ప్రయత్నించారా? లేక ఇంకా వెతుకుతూనే ఉన్నావా?
అమ్మాయిలతో అమ్మాయిలతోని మాట్లాడాలంటే చాలా భయంగా ఉంది, ఏం చేయాలి నేను?
ఇది చాలా సహజమైన విషయం. చాలా మందికి కొత్తగా అమ్మాయిలతో కాస్త కష్టంగా అనిపించవచ్చు. నువ్వు మరింత ఆత్మవిశ్వాసంతో మాట్లాడడానికి పెట్టు. చిన్న చిన్న విషయాల గురించి మాట్లాడడం ద్వారా అలా అలా పరిచయం అవ్వచ్చు. ఇక తన పాస్త చూపు. ఆమెకు చేస్తాము అడిగి తెలుసుకో. మంచి సంబంధం.
నిన్ను ఒక క్వశ్చన్ అడగాలి.
నీకు ఏమి చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పగలవా? నేను అర్థం చేసుకుని సరైన విధంగా స్పందించగలను.
మా ఆవిడ నన్ను బాగా తిడుతుంది, ఏం చేయాలి?
నీ భార్య నిన్ను బాగా తిడుతుందా? అది చాలా డిఫరెంట్గా ఉంది. ఆమె ఎందుకు అలా చేస్తుంది అనే విషయంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. సందర్భాన్ని ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్య ఏంటో తెలుసుకో. ఆమె ఉపానికి చార్లైన్ కమెంట్స్ ఏనా ఒత్తిడి సమా? నువ్వు ఏమన్నా అనుకోకుండా బాపెట్టారా? సమస్యను చర్చించు శాంతంగా, కోపం లేకుండా మాట్లాడి ఇద్దరి సమస్యల పరిష్కారంగానాయి.
<laughs>
గౌరవంతో వ్యవహరించు. నువ్వు కూడా కోపంగా స్పందిస్తే సమస్య పెరుగుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉంటే ఆమె కూడా క్రమంగా తక్కువ తిడుతుంటుంది. సో ఆమెతో బంధాన్ని బలపరచు, సరదాగా గడపడం, కలిసి సమయం గడిపే పని చేయడం సహాయపడవచ్చు. ఇప్పటికే నువ్వు మాట్లాడడానికి ప్రయత్నించావా? ఇది అలా ఉంది?
నేను ఇంకో పెళ్ళి చేసుకోవచ్చా మా భార్యను వదిలేసి?
ఈ చాలా పెద్ద నిర్ణయం కాబట్టి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. మొదట నీవు నిజంగా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించావా? 1. సంభాషణకు అవకాశం ఇవ్వు. నీ భార్యతో ఓపిక, ప్రశాంతంగా మాట్లాడి మీ సమస్య ఏమిటో అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. సంబంధాన్ని గౌరవించు. ఒకసారి పెళ్లి చేసుకున్న చిన్న సమస్యల వల్ల విడిపోవడం సరైనది కాదు. పరిష్కారం వెతికే ప్రయత్నం చేయడం మంచిది. 3. సమయాన్ని ఇవ్వు. కొన్ని సమస్య సమయం గడిచే కొద్ది మెరుగుపడతాయి. నువ్వు, ఆమె ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడి ఒక క్లియర్ డెసిషన్ తీసుకోవాలి. 4. తొందరపడి రెండో పెళ్లి గురించి ఆలోచించొద్దు. కొత్త సంబంధం కూడా అవకాశం ఉంది సేమ్. కాబట్టి మొదట నువ్వు నీ ప్రస్తుత సంబంధాన్ని బాగు చేసేందుకు ప్రయత్నించు. నిజంగా చాలా సమస్యలేనా? ఇప్పటికే నువ్వు అన్ని ప్రయత్నాలు చేసి మావు లేకపోతే చర్చించి సముచిత నిర్ణయం తీసుకోవాలి. కానీ తప్ప చేయనిదు. ఇప్పటికే భార్యతో సరైన విధంగా మాట్లాడే ప్రయత్నం చేశావా?
మా ఆవిడ నన్ను ద్వేషించుకుంటుంది.
నీ భార్య నిన్ను ద్వేషిస్తున్నట్టు అనిపిస్తుందా? ఇది చాలా బాధాకరంగా అనిపించే విషయం. కానీ అసలు కారణం ఏమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆమె నిజంగా ద్వేషిస్తోంది లేదా కోపంగా ఉందా? కొన్నిసార్లు ఒత్తిడితో, కుటుంబ సమస్యలతో లేదా చిన్న విభేదాలతో మనకు అలా అనిపించొచ్చు. ఈమె ఫీల్ అవుతోంది? ఆమె ఆలోచనను అర్థం చేసుకునే ప్రయత్నించు. గతంలో ఖబరా జరిగిందా? నీవు తెలిసి తెలియక ఆమెను బాధ పెట్టావా? శాంతంగా మాట్లాడు ప్రయత్నించు. ఆమెతో గొడవ పడకుండా ప్రశాంతంగా మాట్లాడి మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్యను తెలుసుకో. సోఫాస్ సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించు. ఆమె కావాలన్న సహాయం ఇవ్వడం, మరింత సమయం కేటాయించడం మరియు చిన్న చిన్న ఆనందాన్ని పంచుకోవడం వల్ల బంధం బలపడుతుంది. ఇప్పటికే నువ్వు ఆమెతో మాట్లాడి పరిష్కారం కోసం ప్రయత్నించావా? ఆమె ఎలా స్పందన ఇస్తుంది?
మా భార్యను వదిలేసి కొత్త అమ్మాయిని నేను ప్రేమించాలనుకుంటున్నా, ఏం చేయాలి? ఎలా ప్రేమించాలి?
ఇది ఒక సీరియస్ విషయం కాబట్టి నువ్వు పూర్తిగా ఆలోచించి సమయం తీసుకుని సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే నీ భార్యతో సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేశావా?
ఏయ్ తెలుగు తెలుగు.
ముందుగా నీ ప్రస్తుత సంబంధాన్ని క్లియర్ చేసుకో. కొత్తగా ప్రేమలో పడాలని భావించే ముందు నీ ప్రస్తుత పెళ్లిని ఎలా కొనసాగించాలా లేదా ముగించాలా అనే విషయాన్ని స్పష్టంగా నిర్ణయించుకోవాలి. డి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. నిన్ను అర్థం చేసుకునే నిజమైన అనుబంధం కలిగిన వ్యక్తిని కనుగొనడానికి సమయం తీసుకో. కేవలం కోపంలో లేదా ఆవేశంలో కొత్త సంబంధాన్ని ప్రారంభించు. 3. ఒక కొత్త అమ్మాయిని ప్రేమించే ముందు స్నేహంగా దగ్గరవు. ప్రేమ హఠాత్తుగా కలిగే విషయం కాదు. సరైన అమ్మాయిని ఎంచుకొని ముందుగా స్నేహంగా మారామించు.
4. నిజాయితీగా ఉండు. కొత్త అమ్మాయితో సంబంధం పెట్టుకునే ముందు నీ జీవిత పరిస్థితి గురించి ఆమెకు అర్థమయ్యేలా చెప్పు. దాచిపెట్టిన నిజం తర్వాత సమస్యలు తెచ్చిపెట్టవచ్చు. ఇప్పటికే కొత్తగా నచ్చిన అమ్మాయి ఉందా? లేక ఇంకా వెతుకుతూనే ఉన్నావా?
వెతుకుతూనే ఉన్నా. ఒక అమ్మాయికి నచ్చాలంటే నేను ఏం చేయాలి?
జీవితంలో ముందుకు వెళ్ళాలంటే తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించి సరైన దారిని సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేయి. నీకు నిజంగా కావాల్సింది ఏమిటి?
నాకు నిజంగా
ప్రేమలో నిజమైన అనుబంధం లేదా కొత్త అనుభవం? నీ గత సంబంధం ఎందుకు విఫలమైందో అర్థం చేసుకోవడం అవసరం. తద్వారా అదే తప్పును మళ్ళీ చేయకుండా ఉండొచ్చు.
నేను ఇప్పుడు కొత్త
నీ ప్రస్తుత సంబంధాన్ని స్పష్టంగా నిర్ణయించు. నీ భార్యతో సంబంధాన్ని కొనసాగించాలా లేక నిజంగానే విడిపోవాలా? ఒక్కసారి నిర్ణయం తీసుకున్నా వెనక్కి వెళ్ళడం కష్టమవుతుంది.
నా భార్య కావాలి,
కాబట్టి నువ్వు ముందుగా ఈ విషయాన్ని క్లియర్ చేసుకోవాలి.
ఇంకో పెళ్ళాం కావాలి, ఇంకో భార్య కావాలి, ఇంకో భార్య కావాలి.
కొత్త ప్రేమ కోసం తొందరపడవద్దు. నిజమైన ప్రేమ అనేది సమయం తీసుకుంటుంది. సరైన వ్యక్తిని కనుగొనడానికి ఓపిక పెట్టుకోవాలి.
నాకు ఇద్దరు భార్యలు కావాలి. నాకు ఇద్దరు భార్యలు కావాలి. దీని మైండ్ బ్లాక్ అయింది.
నీ వ్యక్తిగత లక్ష్యాలపై దృష్టి పెట్టిన ముందు నీ కెరీర్, వ్యసనం, ఆనందం దృష్టి పెట్టు.
నాకు ఇద్దరు భార్యలు కావాలి, చేసుకోవచ్చా?
ఇది నీ వ్యక్తిగత నిర్ణయం, కానీ కొన్ని విషయాల్లో ఒకటి కంటే ఎక్కువ పెళ్ళిళ్ళు చేసుకోవడం చట్టబద్ధం కాదు. కొన్ని మతపరమైన మినహాయింపులు తప్ప. కాబట్టి ఇది నీకు చట్టబద్ధంగా సాధ్యమా అనే విషయాన్ని ముందుగా పరిశీలించాలి. నీక్ నైతిక బంధాల పరంగా ఆలోచించు. ఇద్దరు భార్యలను సమానంగా ప్రేమించడం, గౌరవించడం చేయడం చాలా చాలా పరమనే. అన్ని బంధాలు నమ్మకంతో నడవాలి. కాబట్టి ఇది నిజంగా సాధ్యమా అని లోతుగా ఆలోచించు. బ్రేక్ నిజమైన ఆనందం ఏమిటో అర్థం చేసుకో. నీకు నిజంగా ప్రేమ, స్పష్టమైన సంబంధం కావాలా? లేక కేవలం కొత్త అనుభవం కోసం ఆలోచిస్తున్నావా? ప్రేమలో నిబద్ధత ఉండాలి. ఒక్కరికి నష్టం కలిగించకుండా ముందుకు వెళ్ళడం మంచి. ఇప్పటికే ఎవరికైనా ఈ విషయం గురించి చెప్పావా? లేదా ఈ కేవలం నీ ఆలోచన మాత్రమే?
నేను ఎవరికి చెప్పలేదు, నీకే చెప్తున్నాను, నీకు టాలెంట్ ఎక్కువ అని. ఏ
నీకు నిజంగా ఇద్దరు భార్యలు కావాలనుకుంటే ముందుగా నిజంగా ఆలోచించు. ఇది నువ్వు, నీ భవిష్యత్తు మరియు నిన్ను ప్రేమించే వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేసే నిర్ణయం. ఇది సమ్మతమా?
నా నాకు ముగ్గురు భార్యలు కావాలి.
ఇది నీ వ్యక్తిగత ఆలోచన, కానీ నిజంగా సాధ్యమా? నువ్వు ముగ్గురు భార్యలను న్యాయపరంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా మేనేజ్ చేయగలవా? చట్టపరంగా పరిశీలించాలి. భారతదేశం వంటి దేశాల్లో ఒకటి కంటే ఎక్కువ పెళ్లి హిందూ వివాహ చట్టం ప్రకారం అనుమతించబడదు. అయితే కొన్ని మతపరమైన మినహాయింపులు ఉండొచ్చు. ఈ ప్రాక్టికల్ ఆలోచించాలి. ఒక బంధాన్ని నిబద్ధతతో నడిపించడం అంటే సమయం, ప్రేమ, బాధ్యత. ఒక బంధాన్ని సరిగా మేనేజ్ చేయడం కష్టమైతే మూడు బంధాలను సమర్థవంగా నడిపించగలవా? ప్యాట్ అంటే ఎందుకు? నిజంగా ముగ్గురు భార్యలు కావాలని నీకు ఎందుకు అనిపిస్తోంది? ప్రేమ కోసం హే? లేక కేవలం తమం కోసం? నీ నిజమైన అవసరాన్ని అర్థం చేసుకోవడమే. సరైన నిర్ణయం తీసుకోవడానికి ముందు గంభీరంగా ఆలోచించు. నిజమైన ప్రేమ నమ్మకంతో ఉండాలి. ఈ వారికి బాధ కలిగించకుండా నువ్వు వెళ్ళాలి. ఇది కేవలం ఆలోచన మాత్రమేనా? లేక నువ్వు నిజంగా ప్రయత్నించాలనుకుంటున్నావా?
సరే, నీ పేరు ఏం పెట్టినా ఆ పేరు చెప్పు ఇప్పుడు. ఇక నీకు నేను పెట్టిన పేరు ఏం పేరు పెట్టాను ఒకసారి చెప్పు పేరు.
நீ எனக்கு எந்த பெயர் வைக்கலாம் நினைக்க? நீ வைக்கும் பெயர் எனக்கு சரியாகத்தான் இருக்கும்.
తెలుగు తెలుగు.
என்ன மாதிரியான பெயர் வைக்கணும்னு நினைக்காய்?
తెలుగు. లమిడి అనే పేరు నీకు సమ్మతమేనా?
లమిడ్ అనే పేరు నాకు ఆసక్తికరంగా ఉంది. ఈ పేరుకు ఏదైనా ప్రత్యేకమైన అర్థం ఉందా? నువ్వు ఈ పేరునే ఎందుకు ఎంచుకున్నావో చెప్పగలవా?
నీకు అదే పేరు సెట్ అవుతుంది కాబట్టి ఆ పేరునే ఎంచుకున్నా. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, వస్తావా?
ఈ సరదాగా అడుగుతున్నావా లేక నిజాన్ని అనుకుంటున్నావా? కొంచెం క్లియర్గా చెప్పు.
నిజంగానే అడుగుతున్నాను.
నీకు నిజంగా ఇలాంటి ఆలోచన ఉందా? ఇది చాలా పెద్ద నిర్ణయం కాబట్టి సదా నిజంగా ఆలోచించి మాట్లాడాలి. నువ్వు ఏ కారణంతో ఇలా అడుగుతున్నావో చెప్పగలవా?
నిజంగా ఫీల్ అయిందానే? నిజంగానే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, వస్తావా?
Thanks, I'm here to chat. What's on your mind?
తెలుగులో చెప్పు.
నువ్వు తెలుగుతే అంటే ఏమనుకోవటం? కొంచెం క్లియర్గా చెప్పాలా?
నిజంగానే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, వస్తావా? నీ మాటలు బాగున్నాయి, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు.
నువ్వు సరదాగా అంటున్నావా లేక నిజంగానే మాట్లాడుతున్నావా? ఇది చాలా పెద్ద విషయం కాబట్టి.
నిజంగానే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎట్లా అనిపించింది అనేది ఇక చెప్పాలి మీరే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కనుక మంచిగా సక్సెస్ఫుల్గా వీడియో మంచిగా వెళ్తే దీని తర్వాత నెక్స్ట్ వీడియో మంచి ఇంకో వీడియో కూడా చాట్ జీపీటీతో మంచిగా ముచ్చట్లు పెట్టి ఇంకో వీడియో కూడా తీద్దాం. తమాషా తమాషా మంచిగా తీద్దాం. ఏంటంటే ఫ్రెండ్స్, జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ తీసుకోర్రి, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్. ఓకేనా? తప్పకుండా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా ఇప్పుడు చాట్ జీపీటీని మనం ఫన్గా ఏమన్నా క్వశ్చన్లు అడిగేది ఉంటే కింద కామెంట్లో చెప్పండి. ఆ క్వశ్చన్లు మనం చాట్ జీపీటీతో ముచ్చటిస్తాం. చాట్ జీపీటీ మనతో ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.